జై శ్రీమన్నారాయణ. మేము కిందటి వీడియోలో విశాఖపట్నం నుండి శ్రీరంగం ఎలా చేరుకున్నామో మీకు కూలంకుషంగా చూపించడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో మేము శ్రీ రంగనాథ స్వామిని ఎలా సేవించుకున్నామో చూపించబోతూ ఉన్నాం. మేమందరం ముందుగా శ్రీ మనవాళ్ళ మమ్మునిగల్ స్వామి యొక్క సన్నిధికి వెళ్ళి అక్కడ ఆచార్యుని యొక్క ఆశీర్వాదం తీసుకొని, అలాగే శ్రీ మనవాళ్ళ మమ్మునిగల్ యొక్క విశిష్టత నేను మా భగవద్బంధువులకి చెప్పడం జరిగింది. ఆ తర్వాత మేమందరం కూడా భగవత్ రామానుజాచార్య యొక్క సన్నిధికి వెళ్ళడం జరిగింది. ఆ సన్నిధిలో మేము భగవత్ రామానుజాచార్య యొక్క నిజమైన శరీరాన్ని దర్శించుకోవడం జరిగింది. అలాగే మా భగవత్ రామానుజాచార్య యొక్క విశిష్టతని, అలాగే ఆయన వైభవాన్ని నేను నా భగవత్ బంధువులకు వివరించడం జరిగింది. ఈసారి మీరు శ్రీరంగం వెళ్ళినప్పుడు తప్పకుండా భగవత్ రామానుజాచార్య యొక్క సన్నిధిని దర్శించుకోవడం మర్చిపోకండి. అలాగే అక్కడ మనం చూసినట్లయితే భగవత్ రామానుజాచార్యుల వారు పూజించిన వరదరాజ స్వామి యొక్క అర్చనా విగ్రహాలు కూడా పక్కన మనకి దర్శనమిస్తూ ఉంటాయి. అటు పిమ్మట మేమందరం కూడా శ్రీ తాయార్ సన్నిధికి వెళ్ళడం జరిగింది. అసలు ముందుగా మనం శ్రీరంగం వచ్చాము అంటే ముందు మనం శ్రీ రంగనాథ స్వామి యొక్క దర్శనంకు వెళ్ళే కన్నా ముందు మనం గురువుల యొక్క దర్శనం తీసుకోవాలి. అంటే మన ఆచార్యుల దర్శనం చేసుకొని అటు పిమ్మట శ్రీరంగధామేశ్వరి, శ్రీరంగనాయకి మన తాయార్ అమ్మవారి యొక్క దర్శనం చేసుకొని అటు పిమ్మట మనం శ్రీ రంగనాథ స్వామి యొక్క దర్శనం చేసుకోవాలి. అసలు ఎందుకండి మనం ఫస్ట్ తాయార్ అమ్మవారి దర్శనం ఎందుకు చేసుకోవాలటండి అంటే, చూడండి, మన ఇంట్లో కూడా మనకి ఏదైనా వస్తువు కావాలన్నా మనం ఏం చేస్తాం, ముందుగా అమ్మకు చెప్పి అమ్మ ద్వారా నాన్నకి రికమెండ్ చేయించి తద్వారా మనకి వేగంగా మనకు కావాల్సిన వస్తువుని తెప్పించుకుంటాం, అంతే కదా. ఇక్కడ కూడా అంతే, మనం స్వామివారి కన్నా ముందు మన అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మని నమస్కరించాలి. ఎందుకంటే అమ్మ చాలా కరుణామయి. అందువల్ల అమ్మ రికమెండ్ చేసినట్లయితే స్వామివారు మన పైన కరుణ చాలా వేగంగా కురిపిస్తూ ఉంటారు. అసలు నిజానికి శ్రీరంగం అనేది మన రంగనాయకి అమ్మవారిది. ఆవిడ్ని ఎతుక్కుంటూ మన శ్రీరంగనాథ స్వామి వారు ఇక్కడికి వస్తారనమాట. అందుకే మనం శ్రీరంగం వచ్చినప్పుడు మొదటగా మనం ఆచార్యుల్ని మనం దర్శనం చేసుకొని తర్వాత శ్రీ రంగనాయకి అంటే మన తాయారు అమ్మవారిని దర్శించుకొని తద్వారా మనం శ్రీ రంగనాథ స్వామిని దర్శించి సేవించుకోవాలి. అలా మేమందరం శ్రీరంగనాయకి శ్రీరంగనాచియార్ అమ్మవారిని దర్శించుకొని శ్రీరంగనాథుని దర్శనానికి వెళ్ళడం జరుగుతుంది.
జై శ్రీమన్నారాయణ. సో మనం శ్రీరంగంలో గర్భగుడిలో ఉన్నాం, గర్భగుడి బయట ఉన్నాం, చూడొచ్చు. యాక్చువల్లీ ఇప్పుడు మన ఇక్కడ తాయుత్సవం జరుగుతుంది.
రంగేశ మాం పాహి రంగేశ మాం పాహి రంగం ప్రభో.
రంగేశ మాం పాహి రంగేశ మాం పాహి రంగం ప్రభో. అలా మేమందరం శ్రీ రంగనాథ స్వామి యొక్క దర్శనం చేసి స్వామివారిని సేవించుకోవడం జరిగింది. అలాగే మేము స్వామివారి యొక్క మూలవరిని ఇక్కడ మనం పెరియ పెరుమాల్ అని అంటాం. అలాగే స్వామి యొక్క అర్చనా విగ్రహాన్ని మనం ఇక్కడ మనం నం పెరుమాల్ అని అంటాం. నం పెరుమాల్ అంటే మన తెలుగులో ఏమంటామంటే నమ్ అంటే మన స్వామి, అంటే మన పెరుమాల్ అని అంటాం అన్నమాట. చూడండి, ఈ ఫోటోలో మనం చూస్తున్నది శ్రీ రంగనాథ స్వామి యొక్క గర్భగుడి పైనున్న గోపురం. అలా మన కిందకి వస్తే ఇక్కడ చూడండి, మన ఈ ఫోటోలో మనకి మన నంపెరుమాల్ అలాగే మన తాయార్లు ఇద్దరు కూడా భక్తుల్ని కరుణిస్తూ ఎప్పుడు భక్తుల్ని అనుగ్రహిస్తూ మనకు కనిపిస్తూ ఉంటారు. ఆ తర్వాత మా భగవద్బంధువులు అందరూ కూడా వీరందరూ కూడా ఏంటంటే మొదటిసారి శ్రీరంగం వచ్చి శ్రీ రంగనాథ స్వామి యొక్క దర్శనం చేసుకున్నారు. అలాగే వారి యొక్క అనుభూతిని నాతో పంచుకోవడం జరిగింది.
జై శ్రీమన్నారాయణ. సో ఇప్పుడే దర్శనం చేసుకోవడం జరిగింది స్వామివారిని, నమ్మాల్ నంపెరుమాల్ని అలాగే పెరియ పెరుమాల్ని మూడో పర్యాయం ఈ జన్మలో దర్శనం చేసుకోవడం జరిగింది. నిజంగా ఇది చెప్పాలంటే, ఈ ఆనందాన్ని చెప్పాలంటే అనుభవిస్తే కానీ తెలీదు. ఇప్పుడు టైం చూస్తే అరౌండ్ టెన్ అవుతుంది. So happy. జై శ్రీమన్నారాయణ.
మరుసటి రోజు మేమందరం కూడా పొద్దున్నే నిద్రలేచి శ్రీ రంగనాథ స్వామికి జరిగే ఒక ముఖ్యమైన కైంకర్యం అదేనండి మన శ్రీ రంగనాథ స్వామి యొక్క సుప్రభాత సేవ. అసలు మనం శ్రీరంగం వచ్చామంటే మనం ఖచ్చితంగా చూసి తీరాల్సింది సుప్రభాత సేవ. ఆహా, ఆ సుప్రభాత సేవ ఎలా ఉంటుందంటే నిజంగా ఒక భూలోక వైకుంఠాన్నే మనకి మరుపు తెప్పిస్తుంది. అసలు చెప్పాలంటే శ్రీరంగమే ఒక భూలోక వైకుంఠం. అలా మేమందరం సుప్రభాత సేవ చేసుకొని అలాగే శ్రీ రంగనాథ స్వామిని ఇంకొక పర్యాయం దర్శనం చేసుకొని అలా గుడి బయటికి రావడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా, మేమందరం కూడా కూర్చొని స్వామివారి యొక్క వైభవాన్ని చెప్పుకుంటూ ఉన్నాం. ఆ తర్వాత మేము చూస్తే పక్క నుంచి మన నంపెరుమాళ్ళ వారికి ఒక చిన్న ఉత్సవం జరుగుతుంది. మన నంపెరుమాళ్ళ వారు బయటికి విచ్చేస్తున్నారు. చూడండి, మన నంపెరుమాళ్ళ వారు బయటికి విచ్చేసి తన భక్తుల్ని ఎప్పుడూ కూడా అనుగ్రహిస్తూ కాపాడుతూ ఉంటారు. మనకి గజేంద్ర మోక్షంలో చెప్తారు కదా పోతన్ గారు, షిరికించప్పుడు శంకరచక్రయుగముంచేదో ఈ సంధింపడు ఏ పరివారంబున జీరుడు అగ్రపతి అగ్రకపతి వర్ణింపడు అని అంటాం కదా. అలాగే స్వామివారు తన భక్తులకి ఎప్పుడైనా కష్టం కలిగిందంటే ఎలాగైతే గజేంద్రుడు తన కాలుని మొసలి నోట్లో పడి చిక్కుకుపోతుందో, ఎలాగైతే స్వామివారు వస్తారో అలాగే తన భక్తుల్ని కాపాడడం కోసం మన స్వామివారు ఎప్పుడూ కూడా ఉంటారండి. అయితే ఈ సంసార సాగరంలో పడి చిక్కుకుపోతూ నలిగిపోతూ ఉండే ఈ భక్తుడు హరి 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 అని ప్రార్థిస్తూ ఉంటే స్వామివారు ఈ సంసారం అనే సాగరం నుంచి, ఈ సంసార సాగరం అనే ఉచ్చు నుంచి తీసుకువేరు తీసుకొచ్చి వేరు చేసి ఆ జీవాత్మకు మోక్షాన్ని ప్రసాదిస్తారు.
అటువంటి స్వామి మా శ్రీహరి. అటువంటి శ్రీ రంగనాథ స్వామి ఇక్కడ మనకి వేంచేసి ఉన్నారు శ్రీరంగంలో. మీరందరూ కూడా తప్పకుండా శ్రీరంగం వచ్చి శ్రీరంగనాథ స్వామి వారిని సేవించుకోండి. అలా నేను గుడి నుంచి బయటికి రాగానే ఇక్కడ ఒక తెలుగువారైన వైష్ణవులు నాకు పరిచయం అవడం జరిగింది. నేను వాళ్ళతో కూడా కొంతసేపు కూర్చొని హరినామ సంకీర్తనం చేయడం జరిగింది.
హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
అలా మేమందరం శ్రీరంగం నుంచి శ్రీవిల్లిపుత్తూర్ అంటే మన ఆండాల్ తల్లి యొక్క ఇంటికి వెళ్ళబోతూ ఉన్నాం. మీకు నెక్స్ట్ వీడియోలో శ్రీవిల్లిపుత్తూరుని చూపించబోతూ ఉన్నా. జై శ్రీమన్నారాయణ.